Hi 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 friends, ఎలా ఉన్నారు మీరు? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు ఇరవై ఏడో తారీఖు ఏడు నెల రెండు వేల ఇరవై నాలుగు. ఫస్ట్ మనం కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే రేపిస్ట్ అని ఆరోపించబడ్డ ఒక వ్యక్తిని మరొక వ్యక్తి కంటిన్యూగా నాలుగైదు సార్లు కంటిన్యూగా కత్తితో పొడిచాడు పర్వానియాలో. సో అతను పొడిచిన వ్యక్తిని అయితే అరెస్ట్ చేశారు. నెక్స్ట్ మధ్యాహ్నం టైంలో ఒక కువైట్లో ఒక వాలా పెట్రోల్ బంకులో కారులో మంటలు చెలరేగాయి. సమయానికి అక్కడ ఉన్న సిబ్బంది స్పందించి మంటలను ఆపేశారు. సో నెక్స్ట్ నిర్మాణ దశలో ఉన్న ఒక బిల్డింగ్ గోడ కూలిపోవడం వలన ఒక వ్యక్తి చనిపోయాడు కువైట్లో. నెక్స్ట్ చనిపోయిన డెడ్ బాడీ దొరికిందండి. ఎవరిదంటే ఒక ఫిలిపినో మహిళది. బెన్నెదలగర్లో చని అంటే డెడ్ బాడీ అంటే డీకంపోస్ట్ అయిన బాడీ అనమాట. అంటే సగానికి సగం కుళ్ళిపోయింది బాడీ. ఈ బాడీని అధికారులు ఫారెక్స్ ల్యాబ్కి పంపించారు. సో వివరాలు చేసుకోవడానికి ఈ విధంగా ఏ విధంగా చనిపోయిందని చెప్పి ఎంక్వైరీ చేయడానికి. సో అంతా చావు వార్తలేనండి కువైట్లో, చావు వార్తలే. రెండు వేల ఇరవై నాలుగు అంతా మ్యాక్సిమం చావు వార్తలే ఎక్కువగా వస్తున్నాయి కువైట్లో. సో ఈ పరిస్థితి మారాలని కోరుకుందాం. సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీలో జగిత్యాల జిల్లా చెందిన ఒక వ్యక్తి అదృశ్యం అయిపోయాడండి. రెండు వేల ఇరవై మూడో తారీఖున డి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడో తారీఖున తన ఫ్యామిలీకి కాల్ చేసి మాట్లాడాడు. అదే లాస్ట్ కాల్, మళ్ళీ తిరిగేంత వరకు ఫోన్ చేయలేదంట. సో ఇతను అదృశ్యం అయిపోయాడు. So next twenty five percent స్వదేశం చేస్తారని మనం చెప్పుకున్నాం కదా, ఇంజనీర్స్ జాబ్స్ అనమాట ఈ ప్రైవేట్ సెక్టర్లో. అయితే twenty five percentage Saudi engineers jobs ఇస్తే ప్రైవేట్ సెక్టర్లో ఈ ప్రోగ్రెస్ పడిపోతుందని చెప్పి ప్రైవేట్ సెక్టర్ యొక్క యజమానులు ఆ గవర్నమెంట్కి అప్పీల్ చేశారు, ఈ రూల్ మార్చాలని చెప్పి. అంటే ఇరవై ఐదు పర్సెంట్ ఇంజనీర్స్ సౌదీ వాళ్ళు మాత్రమే ఉండాలి ప్రైవేట్ కంపెనీల్లో, కొత్త రూల్ పెట్టారనమాట. సో యూఏ విషయానికి వెళ్తాం. యూఏ విషయానికి వెళ్తే యూఏలో యూఏలో పెట్టుబడులు పెడతాము, ఇన్వెస్ట్మెంట్ చేస్తామని చెప్పి యూఏఈ ఆర్థిక శాఖ మంత్రి తెలియజేశారు. అది కూడా తమిళనాడులో. Okay, next Wonder Woman Wonder Woman three cinema త్వరలో రాబోతుంది. అయితే ఇతిహాద్ ఎయిర్లైన్ వారు వండర్ ఉమెన్ త్రీని ప్రమోట్ చేస్తున్నారనమాట. సో నెక్స్ట్ కారులతో యూఏఈలో కారులతో స్టంట్లు చేస్తున్నారు కొందరు. సో ఆ స్టంట్లు చేసి వీడియోలు తీసి యూట్యూబ్లో వాటిలో పెడుతున్నారు, సోషల్ మీడియాలో. సో ఆ వీడియో కాస్త వైరల్ అయింది. ఆ వ్యక్తులను అరెస్ట్ చేశారు, యాభై వేల దిరమ్స్ ఫైన్గా వేశారు. నెక్స్ట్ వామన్ విషయానికి వెళ్తాం. వామన్ విషయానికి వెళ్తే ప్రజల్ని తప్పుదోవ పట్టించి ప్రజల్ని తప్పుదోవ పట్టించి సైబర్ మోసగాళ్ళు ఆన్లైన్లో మోసాలు చేస్తున్నారు, అకౌంట్లో నుంచి డబ్బులు కొట్టేస్తున్నారు. ఆరోపి అధికారులు చాలా జాగ్రత్తగా ఉండాలని తెలియజేశారు. ఫస్ట్ ఇప్పుడు ఒక తెలుగు మహిళ నాకు కాల్ చేసి తెలియజేశారండి. సో గోబ్రా ఏరియాలో ఒక తెలుగు మహిళ హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిందంట. ఆమె రాజోలు చెందిన మహిళ అనమాట. సో నెక్స్ట్ ప్యారిస్ ఒలింపిక్స్ పరేడ్లో ప్యారిస్ ప్యారిస్ యొక్క ఒలింపిక్స్ పరేడ్లో బా వామన్ టీము తన యొక్క జెండా ఎగరవేశారు. వా వామన్ నుంచి కూడా ఆ ప్లేయర్స్ వెళ్ళారు ఒలింపిక్స్కి.
బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే తుబ్లీ తుబ్లీ ఏరియాలో తన గ్రాండ్ మదర్ని గ్రాండ్ మదర్ని గా దారుణంగా గాయపరిచాడు ఒక వ్యక్తి, అతన్ని అరెస్ట్ చేశారు. నెక్స్ట్ ప్యారిస్లో ఓ పరేడ్ జరుగుతుందన్నమాట. ఈ పరేడ్లో బహ్రెయిన్ ఆటగాళ్ళు తమ యొక్క ఫ్లాగ్ని ఎగరవేశారు. నెక్స్ట్ హెచ్ఎం కింగ్ గారు యుఏఈ పర్యటన ముగించుకుని తిరిగి మళ్ళీ బహ్రెయిన్కి వచ్చారు. సో నెక్స్ట్ మొన్న చెప్పున్నాను కదండి, నిన్న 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 చెప్పాను అనుకుంటా, ఓపెన్ హౌస్ జరుగుతుంది మనకి బహ్రెయిన్లో అని చెప్పి యాభై మంది ఇండియన్స్ యొక్క సమస్యల్ని వాళ్ళు అడిగి తెలుసుకున్నారు. ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే అత్యున్నత ప్రమాణాలు కలిగిన ఎయిర్లైన్స్ అంటూ ఉంది అంటే ఖతర్ ఎయిర్లైన్సే. ఖతర్ ఎయిర్వే ఎయిర్వేస్ అత్యున్నత ప్రమాణాలు కలిగిన ఎయిర్వేస్ అంట. నెక్స్ట్ అహ్మద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో eight point sixty four K Gs విలువ గల ఈ హెరాయిన్ డ్రగ్ని అదుపు తీసుకున్నారు అధికారులు. నెక్స్ట్ ఖతర్ టెంపరేచర్, ఖతర్లో ఇప్పుడు టెంపరేచర్ ఫార్టీ ఎయిట్ డిగ్రీస్ వరకు ఉంటుందంట. నెక్స్ట్ ప్యారిస్ ఒలింపిక్స్ జరుగుతున్న పర్యటనలో ఖతారీ టీము, ఖతారీ యొక్క ఆటగాళ్ళు ఎవరైతే ఉన్నారో సో ఖతారీ ఫ్లాగ్ని ఎగరవేశారు అక్కడ. సో గాయ్స్, ఇదండి సంగతి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.